C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విద్యార్థులు ఏకాగ్రత, పట్టుదల ఉంటే ఉన్నత లక్ష్యాలను చేరుకోవచ్చని వ్యక్తిత్వ వికాస వక్త తూని హనుమంత్ రెడ్డి అన్నారు. స్వామి వివేకానంద జయంతి ఉత్సవాల్లో భాగంగా శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మంగళవారం tandur పట్టణంలోని తులసి గార్డెన్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని వివిధ పాఠశాలలు, కళాశాలల నుంచి వ్యాసరచన, వక్తృత్వ పోటీలలో ప్రతిభ కనబరిచిన సుమారు 200 మంది విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా తూని హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులకు ప్రేరణ కలిగించారు. తల్లిదండ్రులు, గురువుల పట్ల గౌరవం కలిగి ఉండాలని తెలిపారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉన్నత లక్ష్యాలను చేరుకోగలుగుతారని సూచించారు. నేటి యువత స్వామి వివేకానందుని ఆదర్శంగా తీసుకోవాలని, గురువులను గౌరవించే దేశం భారతదేశం అని గర్వంగా చెప్పుకోవచ్చని అన్నారు. అనంతరం విద్యార్థులకు బహుమతులతో పాటు గురువులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ సేవా సమితి ప్రతినిధులు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అవడానికి ఉపయోగపడుతుంది. ఇది గాయకులు ప్రతిరోజు కొన్ని గంటలు.
నాన్న, నేను ఒక విషయం చెప్పాలి మీతో. మీరు పేపర్ చదువుతున్నారు కదా, నేను యువతల పక్కకెళ్ళి చూసినాను. యువతల పక్కకెళ్ళి చూస్తే నాకక్కడ ఒక మనిషి బొమ్మ కనపడింది. The picture of a man. Varshita, మీ ఇంటికి పోయి మీ అమ్మ నాన్న చెప్పి రోజు 1000 మందిలో నేను ఒక అద్భుతమైన మంత్రం చెప్పిన ప్రజలకు చెప్తావా? చెప్తావా? స్కూలు మన తల్లిదండ్రులు మన స్కూల్కి రారు, పనులలో పడి మన స్కూల్ ఇంటికి తీసుకెళ్ళాలి. స్కూల్లో టీచర్లు ఏం చెప్పిండ్రో రోజు ఇంటి దగ్గర చెప్పాలి. అర్థమైందా? వాళ్ళు తిట్టే తిట్లు కాదు చెప్పేది, వాళ్ళు చెప్పిన మంచి విషయాలు. Okay, very good, very good. I will be your gift to the world. I will live as a gift to the world. Very good. అదే ఇక్కడ నుంచి తీయమ్మా, ఇక్కడ నుంచి ఒకసారి తీయాలి అందరూ ఒకసారి, ఎందుకంటే ప్రూఫ్ ఉంటుంది. ఎంతమంది అయితే చేతులు ఎత్తండి. అప్పుడు చేతులు గుంజిన వాళ్ళు ముసలి మాత్రం దించండి. ఇక్కడ ఇక్కడ ముసలి వాళ్ళకి మాత్రమే దించండి పర్మిషన్, నవ యువకులకు మాత్రం. అమ్మ ఇక్కడ ఇక్కడ ఎస్, నైస్. ఒక ఫోటో కూడా తీయండి, ఒక స్నాప్ కూడా తీయండి, వీడియోనే కాక. That's it my friends, దించొద్దు, ఓకేనా? That's it, that's it. Okay, మీరు తీసింది కదా, ఓకే, ఫోటో కూడా తీయండి ఒకసారి. ఓకే, నైస్ నైస్, ఫోటో తీయండి ఒకసారి, ఫోటో, వీడియో కాదు, ఫోటో. అందరు రైట్, వెరీ గుడ్. దించండి, దించండి.
Very good. చప్పట్లు అనేవి అప్పుడప్పుడు, ముఖ్యంగా మీటింగ్లో చప్పట్లు కొట్టడం అంటే ఏంటో తెలుసా? స్పీకర్కి ఎనర్జీ ఇచ్చినట్టు, బ్యాటరీ. అర్థమైందా? క్లాస్లో కూడా, స్కూళ్ళలో కూడా మేము ప్రిన్సిపల్స్గా ఉన్నప్పుడు.
అందుకే అంటారు, పొంగారు బంగారు పుడమి మనది, బంగారమౌ దివ్య గంగా జలంబుల సిరులు చిందెడి స్వర్గ సీమ మనది. అందుకే సమాజంలో ప్రయాణించే వారికి సన్మానం చేస్తున్నారు. చాలా సంతోషం. కల్వరవి గారు పిల్లలంటే చాలా ఇష్టం.
ఈ రోజు మీ అందరికీ కూడా ఆకలి అవుతుంది. చిన్నవారితో సన్మానం పొందాలని కోరుతున్నాను.
మా బడి టీచరు భలే మంచి టీచరు, సరికొత్త రీతుల సరదాల వారు, కొట్టరు తిట్టరు కోపడకపోరు, మంచి మాటలు చెప్పి కట్టివేస్తారన్నట్టు ఆ స్వామి వివేకానందని కట్టివేసుకున్నారేమో బసవరాజు గారు.
ఇంకొక విషయము సార్ గురించి చెప్పాలి. మనకు 14 మన నియోజకవర్గ అహర్నిశలు కష్టపడ్డారు. బిగ్ క్లాప్స్ కొట్టాలండి మీరు. నెక్స్ట్ అలాగే వీరి తుల్జప్ప,
निकाल रहे हो, कट कर वो।
వీళ్ళందరికీ కూడా బసవరాజ్ సారు నూతన వస్త్రాలు బహుకరిస్తున్నారు. అలాగనే రాములు, నెక్స్ట్.
సార్, బ్యాడ్జీ ఇట్లా అనుకోండి సార్ది, బ్యాడ్జీ, బ్యాడ్జీ ఇట్లా, బ్యాడ్జీ, బ్యాడ్జీ, బ్యాడ్జీ.
వీరి కూడానే మిగతా వాళ్ళు కూడా కోఆర్డినేటర్స్ గా పనిచేసినటువంటి స్వాతి గౌతాపూర్ గారు, వీరు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువు.
పల్లెలో ఉన్నటువంటి ఆణిముత్యాలను బయటికి తీయడం కోసం ప్రభుత్వ పాఠశాలలు అంటే సత్తా గలవాలని చెప్పేసి వాళ్ళని నిరూపించడం కోసం వీళ్ళు సాయంత్రం వేళ ఎంత టైం అయినా సరే వారి కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని మనం నెక్స్ట్ నవనీత బుద్ధబాస్పల్లి
ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించడానికి
అలాగనే ప్రతిభ మల్కాపూర్ రెడీ ఉండాలి.
ఏకలవ్య ఫౌండేషన్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం.
చంద్రరేఖ సంగంపాలెం, ఆత్మూర్, శ్రీజ ఇందూరు, సునీత మారపల్లి, మాల్కీశ్వరి బుగ్గ. ఓకే, ఒక 2 మినిట్స్లో ఇది క్లోజ్ అవుతుంది. ఆకలి రన్ చేస్తుంది అందరికీ, ఎందుకంటే 12:30 వరకే మీకు ఉంటుంది. అయినా కూడా మీకోసం రెడీ రెడీ ఉన్నారు మా వాళ్ళందరూ కూడా వడ్డించడానికి. మీ కరస్పాండెంట్ కానీ లేకపోతే వచ్చినటువంటి టీచరు మీరు ఒక రౌండ్ వచ్చేస్తే మేము మనకు సద్వినియోగం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మరొకసారి ఈ యొక్క తాండూరులో ఉన్నటువంటి టోటల్లీ 7 జూనియర్ కాంపిటీషన్ లోపల ఎస్ఏ అండ్ ఎలక్యూషన్ కాంపిటీషన్ లో పాల్గొనడం జరిగింది. నిజంగా మీరంతా కూడా రామకృష్ణ సేవా సమితి యొక్క విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి కాంపిటీషన్ పెట్టి ప్రైజులు కోసం మీరు మీ పిల్లల్ని ప్రేరేపించినందుకు ప్రత్యేకంగా రామకృష్ణ సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మీరు రెడీ ఉండాలి. అక్షర కాన్సెప్ట్ హై స్కూల్, BVHS. కాబట్టి ఈ 5 స్కూళ్ళు మీరు మీ పిల్లలు 6 మంది మీ గైడ్ టీచర్ మీ రెడీ ఉండాలి స్టేజ్ దగ్గర. అక్షర స్కూల్, విశ్వవేద, కృష్ణ ప్రైజ్ ఉన్న వాళ్ళు తీసుకునే వాళ్ళు, తర్వాత మీ గైడ్ టీచర్ ఎవరు వచ్చారో వాళ్ళు రెడీ ఉండాలి.
పిల్లలు దేవులు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని అటువంటి పిల్లలతో పాటు ఉపాధ్యాయులతో సన్మానం చేయడం జరుగుతుంది. రామకృష్ణ సేవా సమితి గతం నుండి కూడా అందిస్తున్నాము. ఇది సమాజం అందిస్తున్న కృషి కూడా ఇందులో ఉంది. ఇక్కడ నిలబడేటువంటి వారు
6 ప్రైజులు, ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు ఫస్ట్ 6 మంది ఒకేసారి అన్న గ్రూప్ ఫోటో తీసుకుందాం ఒకేసారి. సో మీ రెడీయా? నెక్స్ట్ విశ్వవేద హై స్కూల్ వాళ్ళు రెడీ ఉండాలి. ఎవరైతే టీచర్స్ వాళ్ళు రెడీ ఉన్నారో వాళ్ళు కూడా రండి వేదిక పైకి. Thank you, congratulation. ఇటు నుంచి వెళ్ళాలన్న, ఇటు నుంచి వెళ్ళాలి, ఇటు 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 అన్న thank you. ఓకేనా? Thank you. Next Krishnaveni concept high school with teacher తోటి రావాలి.
మొత్తం కవర్ అవుతుందా?
ఓకేనా? Thank you. ఇటు నుంచి వెళ్ళండి.
ఈ
Kerala Model School, Sivasagar School, Sri Sai Mera School. బాబు మీరు పైన ఎక్కమ్మా, పైన ఎక్కండి, పైన ఎక్కండి చూస్తారు. ఓకేనా? Next Sushmandir school with teachers రావాలి.
స్నేహితులు మీరు తీసుకోవచ్చు, మీ స్నేహితులు.
Front line high school, VVHS ready ఉండాలి. Okay, thank you, thank you once again. ఇలా మళ్ళీ మీరు ప్రైజ్లు next Front Line High School, Bharat Reddy sir వాళ్ళ team members. Next Kerala Model School, Shiva sir and team members.
మీ స్నేహితులు బహుమతులు తీసుకుంటే ఆ చప్పట్లు చికాగో వరకు వెళ్ళాలి.
Next అయిపోయింది కదా, Mary Visishta. Okay okay, ready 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 sir. Next Shiva sir అయిపోయింది కదా, Mary Visishta and Sri Sai Mera Vidyalaya. Right, దీనిలో
ఈ
ఎస్ఐ ఎలక్ట్రీషియన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ 6 మంది రావడం జరిగింది. రామకృష్ణ గారి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. Okay, తర్వాత Shivam Grammar School, Netaji Gurudev School ready ఉండాలి. గంగోత్రి విద్యాలయ రెడీ ఉండాలి. స్టేజ్ దగ్గర ఉండాలి గంగోత్రి విద్యాలయ వాళ్ళు. New Nalanda High School, Krishnaveni Talent School, Government Mechanol School. Next Shivam Grammar School B ready ఉండాలి. నెక్స్ట్ నేతాజీ గురుదేవ్, గంగోత్రి విద్యాలయ. చెప్పాలమ్మా, లేట్ చేయొద్దు మీరు. ఓకేనా? Right, thank you. Raghu sir ఓకేనా? మళ్ళీ రెడీ చెప్పమ్మా, రెడీ చెప్పి చెప్పాలి. ఓకేనా? Okay, ready. అమ్మా చూడండి. ఓకేనా? Thank you. Next congratulation Netaji Gurudev ready ఉన్నారా? ఓకే.
Congratulations, thank you. వెళ్ళండి. నెక్స్ట్ ఓకే, కంగ్రాచులేషన్, వెళ్ళండి. నెక్స్ట్ నలంద స్కూల్. అలాగనే మూడు అయిపోయింది. Krishnaveni talent school, be ready. Thank you అమ్మా, thank you very much. ఈ ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకంగా రెడీ. అలాగనే thank you sir, thank you very much. Government number 1 school Yadagiri sir and team. Pratibha school Ravikumar sir and team members. Ready ఓకేనా? Cameraman right, thank you అమ్మా, thank you Yadagiri sir.
देख रहे भाई इधर।
Sir ఎవరు కూడా వెళ్ళొద్దు, భోజనాలు ఉన్నాయి. ప్లీజ్ దయచేసి మీరు ఎవరైతే వెళ్ళాలనుకున్న వాళ్ళు భోజనానికి వెళ్ళండి. ప్రైజెస్ వచ్చిన వాళ్ళు మాత్రం భోజనానికి వెళ్ళండి, ఏం కాదు. భోజనాలు రెడీ ఉండాలి అక్కడ. గర్ల్స్ టీమ్ ఇంకోటి క్యూ లైన్ కళాశాల బీ రెడీ ఉండాలి. సింధు జూనియర్ కళాశాల బీ రెడీ ఉండాలి. Thank you. అలాగనే భాష జూనియర్ కళాశాల, గవర్నమెంట్ జూనియర్ కళాశాల వీళ్ళు ప్రైజ్ తీసుకున్న తర్వాత భోజనానికి వెళ్ళాలని మనవి. బాబు Leach sir, ready sir, ready. Congratulation. పిల్లల్ని భోజనాలు పెట్టిస్తున్నాం కానీ లేకపోతే గేట్ బంద్ ఉంటుంది. అందరూ భోజనాలు తిని వెళ్ళాలి. మేడం ఐరా స్కూల్, ఇక్కడ school. Thank you, thank you very much. आप खाना खा लेना. కాబట్టి ఈ అమ్మాయి ఇక్కడ చూస్తున్న అమ్మాయి గతంలో కూడా లాస్ట్ ఇయర్ కూడా వివేకానంద వేషధారణలో చాలా అలరించడం జరిగింది. కవయిత్రి మొల్ల కూడా ఇదేసి నిజంగా చెప్పాలంటే ఇద్దరు కూడా చక్కగా ఈ యొక్క కార్యక్రమానికి వన్నె జరిగింది. కాబట్టి పాఠశాల యాజమాన్యానికి మా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you very much. ఇప్పుడు ఈ చిన్నారుల చేతనే మన ముఖ్య అతిథికి గౌరవంగా వాళ్ళు సత్కరిస్తారు. కాబట్టి మీరే సార్కు సన్మానం చేసి చేయాల్సిందిగా కోరుతున్నాం.
వారికి సన్మానం జరుగుతుంది. జయజయధ్వనులతో గ్రామాలు గ్రామాలు కదలి వచ్చే కొంగు పట్టిన చాలు కోట్లాది ప్రజల హస్తములు బంగారు వర్షములు కురిసి, పెదవి ఎక్కింత విప్పిన చాలు సామ్రాట్టులైన తలలు వంచిరి మా గాంధీ తాత ముందు అనేటటువంటి ఆ మహానుభావుడు కూడా స్వామి వివేకానంద ఆలోచన దృక్పథంతో.
Thank you sir, thank you sir, thank you.
Thank you.
అలాగనే ఈ కార్యక్రమానికి దాతగా ముందుకొచ్చి తర్వాత మనలో ఒకరిగా ఈ కార్యక్రమంలో.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.